అదేవిధంగా హుస్నాబాద్ రేణుకా ఎల్లమ్మ దేవాలయం ప్రాంగణంలో మనం కూర్చొని మాట్లాడుతున్నాం. ఎల్లమ్మ దేవాలయానికి సంబంధించిన వాళ్ళ కులదైవమైనటువంటి గౌడ సోదరులు, ఇంకా మా మిత్రులు వీరన్న యాదవ్ గారు, మేము ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో ఈ ప్రెస్ మీట్లో మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. వాస్తవంగా ఈ ప్రెస్ మీట్లో మేము మాట్లాడద్దు. 264 survey number, 265 survey number Yellamma temple జాగా, అటు ముగ్గురు అన్నదమ్ముల జాగా, ఈ రెండు సరిహద్దుల విషయంలో కోర్టుల కేసు వేసి ఉన్నది. కోర్టుల వివాదంలో ఉన్నదని కూడా ఆ కోర్టుల పెండింగ్ ఉంది. కోర్టుల పెండింగ్ ఉన్న విషయాల మీద మనం స్టేట్మెంట్లు ఇవ్వద్దు, వాయిస్ రికార్డులు ఇవ్వద్దు. కానీ మరి కోర్టులో వేసిన వ్యక్తే అఫ్సర్ సాబ్, వాళ్ళ కొడుకు రఫీ సాబ్ హైదరాబాద్లో పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుడు, వాయిస్ రికార్డులు మాట్లాడి ఈ ఏరియాలో బాగా అన్ని వాట్సాప్లలో పెట్టి ట్రోల్ చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరి పరిస్థితులలో ఈ వివరాలు మీ దృష్టికి, వాళ్ళ దృష్టికి కూడా, రఫీ సాబ్ దృష్టికి కూడా తీసుకురావాలి, వాళ్ళ స్నేహితుల దృష్టికి కూడా తీసుకురావాలి. వారిని సమర్థించి ఒప్పుకునే వాళ్ళకు కూడా తెలవాలనే ఉద్దేశంతోనే ఇది మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇది వాస్తవంగా 265 సర్వే నంబర్ ఎల్లమ్మ టెంపుల్ జాగా, 4 ఎకరాలు 4 గుంటలు. ఈ ఎల్లమ్మ టెంపుల్ 1269వ సంవత్సరంలో చరిత్ర ప్రకారం దీని నిర్మాణం జరిగింది. 756 సంవత్సరాలు అవుతాం. ఈ టెంపుల్కు 4 ఎకరాల 4 గుంటల భూమి ఉంటుంది. సర్వే నెంబర్ 265. ఈ 265 సర్వే నంబర్లో 4 ఎకరాల 4 గుంటల జాగను బొప్పరాజు లక్ష్మీకాంతరావు, హుస్నాబాద్కు 14 సంవత్సరాల సర్పంచ్, 5 సంవత్సరాల సమితి ప్రెసిడెంట్, 3 సార్లు ఎమ్మెల్యే, వారి జాగాను కొన్నారు. అప్పుడు అఫ్జల్ సాబ్, ఈ అఫ్సర్ సాబ్ వాళ్ళ తండ్రి దగ్గర గ్రామ పంచాయతీ ద్వారా, ఇవాళ గ్రామ పంచాయతీ తీర్మానాలు కూడా ఉన్నాయి. హుస్నాబాద్లో చాలామందికి, మన తండ్రి అంత వయసు వాళ్ళకి చాలామందికి తెలుసు. అయినా దీని పక్కన 264 సర్వే నెంబర్ ఉంటుంది. దాంట్లో 4 ఎకరాల జాగల నవాబ్ సాబ్, సర్దార్ సాబ్, అఫ్సర్ సాబ్ ఒక్కొక్కలకు ఒక ఎకరా 16 గుంటల జాగ ఉంటుంది. 3 ఎకరాలకు 3 అయితే 3 16 48 అయితే, అంటే 4 ఎకరాల 8 గుంటల జాగ అట్లా కూడా నిండుతాను. మరి ఇప్పుడు అఫ్సర్ సాబ్కు ఆర్బీ గార్డెన్ ఉంది. అప్పుడు ముందు కట్టుకున్న ఏదైతే వ్యవసాయానికి సంబంధించిన ఫామ్ హౌస్ ఉంది. తర్వాత ఖాళీ స్థలం ఉంది. ఆయన పక్కపంటి అమ్ముకున్నటువంటి వీరన్న నాయకు వాళ్ళకి సంబంధించిన ఖాళీ స్థలాలు ఉన్నాయి. అవన్నీ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి. వాళ్ళు అక్కడ ఇళ్ళ నిర్మాణాలు కూడా ఉన్నాయి.
ముఖ్యంగా ఆ రిజిస్ట్రేషన్ పానీ ప్రకారంగా వచ్చి అక్కడి నంబర్ వేసి ఇక్కడ దీని పక్కపొంటి రిజిస్ట్రేషన్ చేసుకొని నాకు 36 గుంటల జాగా ఉంటుంది, ఎల్లమ్మ టెంపుల్ జాగా నాకు 33 ఫీట్ల జాగా వస్తుంది అనేటువంటి కోర్టుల కేసు వేసింది. ఎప్పుడైనా కొడుకు పేరు మీద భూమి రిజిస్ట్రేషన్ అయితే కొడుకు పేరు మీద మీరు కేసు వేయాలి. కొడుకు పేరు మీద నువ్వు జీపీ తీసుకొని నువ్వు కేసు వేసి ఇవాళ ఎవరో తప్పుతో పట్టిద్దామని ప్రయత్నం చేస్తారు. దీనికి హైదరాబాద్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియాను, ప్రింట్ మీడియాను, మీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ను మంత్రి గారి దగ్గరికి పోయి, దేవాదాయ శాఖ మంత్రి దగ్గరికి పోయి, మీరు కమిషనర్ల దగ్గర పోయి మీరు ఏదో అన్యాయం జరిగిందని మాట్లాడుతున్నారు. అన్యాయం జరిగిందని మాట్లాడితే ఏం అన్యాయం జరిగిందో వీడికి వచ్చి చూడరు. నేను అనవసరంగా మన హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అన్న, రాష్ట్ర మంత్రి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి, రోడ్డు రవాణా శాఖ మంత్రి ప్రభాకర్ అన్న మీద నిందలేస్తున్నారు. దీనికి ప్రభాకర్ అన్నకి ఏం సంబంధం ఉన్నది? వాస్తవంగా చెప్పాలంటే తన ఏరియాలో ఉన్న దేవాలయాలకు సంబంధించిన నిర్మాణాలు జరుగుతున్నాయంటే చేసుకోరన్నారు. ఒక్క అట్లే ఉంటే ఇలా కొత్తకొండలో కూడా చాలా నిర్మాణాలు జరుగుతున్నాయి. మీది గుట్ట మీద కూడా రోడ్ ఎత్తారు. ఇది ఏదైనా గౌడ క్యాస్ట్ ఫీలింగ్ తీసుకున్నారంటే అక్కడ ఏమైనా క్యాస్ట్ ఫీలింగ్ కూడా అది. మన సిద్ధేశ్వర దేవాలయంలో కూడా చాలా డెవలప్ నడుస్తుంది. అలా పొట్లపల్లిలో కూడా చాలా డెవలప్ నడుస్తుంది. ఇట్లా బటగాల్సి మీదేసినట్టు అనవసరంగా ఆరోపణలు చేసుడు, ఇది ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకోవాలన్నాడు, తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది అన్నాడు. ఏం అన్యాయం జరుగుతుంది? ఏమైనా భూమి దాక్కున్నదా? ఇలా మీరు రండి, మీరు మళ్ళీ సర్వే చేపియండి. అది రాష్ట్రంలో జిల్లాలో ఉన్నటువంటి ఉన్నతాధికారులను తప్పుతో పట్టించుడు, మళ్ళీ మీరే స్టేట్మెంట్లు ఇచ్చుడు, మీకుండే భూమి మళ్ళా మీకు ఉంచుకునుడు, తర్వాత మళ్ళా రిజిస్ట్రేషన్ చేసినటువంటి మీ భూముల మీదనే మీరు ఉంచుకొని ఇలా ఎల్లమ్మ దేవాలయానికి ముందుకొచ్చే జాగాలకు మాకు 33 ఫీట్లు వస్తుంది, 50 ఫీట్లు వస్తుంది, ఇంకా 35 గుంటల భూమి మాకే ఉంటుందంటే 35 గుంటల భూమి ఎల్లమ్మ టెంపుల్ 4 ఎకరాలు 4 గుంటల జాగా నీకు ఉంటే మీరే కాదు ఎవరైనా తీసుకోరు. ఇళ్ళకెళ్ళి రోడ్లు వెళ్ళి ఆ రోడ్ల పోంగా ఆ రోడ్లు అప్పుడు ఎంత ఉండే, టెంపుల్ జాగా ఎంత ఉండే, అవన్నీ క్లియర్గా చూసుకోవచ్చు కదా. భూమి ఏమన్నా యాప చెట్టు మర్రి చెట్టు కొట్టి దాన్ని ఏమన్నా చిన్న ముక్కలు చేసి లేదా తెలకుండా దాచేయడానికి ఇది భూమి కదా. 756 సంవత్సరాల క్రితం భారతదేశంలో సర్వే నంబర్ల సిస్టమే లేదు. అప్పుడు రాణి రుద్రమాదేవి ఎల్లమ్మ టెంపుల్ కట్టింది, సిద్ధేశ్వర టెంపుల్ కట్టింది, తర్వాత ఎల్లమ్మ చెరువు కట్టింది. చరిత్ర ఆధారాలు ఉన్నాయి కదా, కాకతీయుల శాసనాలలో క్లియర్గా రాసింది కదా హిస్టరీ. మరి ఆ తర్వాత 300 సంవత్సరాల క్రితమే భారతదేశంలో షేర్షా కాలంలో సర్వే నంబర్ల సిస్టమ్ వచ్చింది కదా. అంతకుముందే 300-400 సంవత్సరాల క్రితం ఈ దేశంలో మరి సర్వే నంబర్ లేని సమయంలో ఇక్కడ గుడి ఉంది కదా, సర్వే పాపన్న కూడా ఇక్కడికి వచ్చిండనే చరిత్ర చెప్తాను కదా. ఏదైతే వాళ్ళు ఒకప్పుడు ఈ సర్దార్ సాబ్, ఈ అఫ్సర్ సాబ్ వాళ్ళ ఫాదర్ ఉన్నాడు అఫ్జల్ సాబ్, వారి ఆధీనంలో ఉన్నటువంటి 360 ఎకరాలు ఎంతో ఉన్నది. వాళ్ళు చెయ్యని దానం చేసినట్టుగా వాళ్ళ మనుమలు చెప్తారు. 2005 సంవత్సరంలో హుస్నాబాద్కు సుదర్శన్ రెడ్డి అని ఒక ఈవో వచ్చిండు. అప్పటికి ఈ 265 ఎల్లమ్మ టెంపుల్ జాగా ఉన్నది. పానీలో వాళ్ళ పేర్లు ఉన్నాయి. వాళ్ళ పేర్లు ఉంటే వాళ్ళ పేర్ల ప్రకారం దానపత్రం రాసి, అప్పుడు శ్రీనివాసరెడ్డి అని ఒక ఎంఆర్ఓ ఉంటే వాళ్ళతో దానపత్రం రాసి ఇక్కడ స్టోన్ పెట్టారు. దాంతో వాళ్ళు చరిత్ర ఆధారాలు తెలుసుకోకుండా దానం చేసినాం అనుకుంటారు. ఈ జాగా కాకుండా ఇంకేమైనా జాగాలు చేశారా? 365 ఎకరాలు మీకున్నది, ఆలోచించరు. ఇది లక్ష్మీకాంతరావు సాబ్ కొన్నాడు, అఫ్జల్ సాబ్ కూడా ఇది ఫ్రీగా ఇవ్వలేదు. 19 గుంటల కొన్ని గజాలు.
రోజు సయ్యద్ రఫీ అని హుస్నాబాద్ ప్రాంతానికి చెందిన అఫ్సర్ కొడుకు ఎటువంటి ఆధారం లేకుండా మన హుస్నాబాద్ నియోజకవర్గ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి మీద బురదలడం అనేది ఇది కావాలని చేస్తున్న ఒక కుట్రగా భావిస్తున్నాం మేము. మీకు ఆధారాలు ఉంటే వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి నిరూపించాలి. అదేవిధంగా ఇది ఇంతకుముందు మిత్రుడు లింగమూర్తి గారు అన్నట్లుగా ఇది కోర్టులో ఉన్నది కాబట్టి కేవలం ఇది అంటే కౌంటర్ ప్రెస్ మీట్ లాగానే, కౌంటర్ ప్రెస్ మీట్కి ఎన్కౌంటర్ అంటే ప్రెస్ మీట్, ప్రతివాద ప్రెస్ మీట్ లాగానే మీరు భావించుకోవాలి. నిజంగా 264 సర్వే నెంబర్ లోపల 4 ఎకరాల 8 గుంటలు, అంటే ఒక్కొక్కరికి ముగ్గురు అన్నదమ్ములు కాబట్టి ఒక్కొక్కరికి 16 గుంటలు. అంటే ఈయనకు ఆల్రెడీ ఎకరా 16 గుంటలు అక్కడ ఉన్నది. అంటే ఆయన వారసత్వంగా వచ్చిన భూమి, ఆయనకేం ఇబ్బంది లేదు. తర్వాత ఇక్కడ 265 సర్వే నెంబర్ లోపల ఎల్లమ్మ గుడికి 4 ఎకరాలు 4 గుంటలు, అంటే ఇంతకుముందు రోడ్లు అవన్నీ తీసేసి మొత్తం కలుపుకొని 4 ఎకరాలు 4 గుంటలు, దీన్ని కొలుసుకోవచ్చు మనం ఫీల్డ్ మీద. మరి ఇట్లా ఎటువంటి ఆధారాలు లేకుండానే కేవలం అంటే ఏదో కావాలని బురద జల్లాలని నిందలు వేయడం అనేది ఇది పద్ధతి కాదు. ఇప్పటికైనా మేము మరి హెచ్చరిస్తున్నాం, ఇది పద్ధతి కాదు. నీకు ఆధారాలు ఉంటే తీసుకొచ్చి ఇక్కడ హుస్నాబాద్ సమాజం ఉన్నది, అప్పటి నుంచి ఉన్నవారు కూడా ఉన్నారు, మరి దాన్ని నువ్వు నిరూపించుకోవాలి. లేకపోతే మాత్రం ఇట్లా మంత్రి గారి మీద కనుక బురద జల్లే ప్రయత్నం చేస్తే రాక రాక మనకు ఒక మంత్రి పదవి వస్తే ఆ మంత్రి పదవి మీద బురద జల్లడం అంటే మరి మనకు రాచరిక గుర్తులు వస్తున్నాయి. మనకు దొరలు ఏ విధంగానైతే మళ్ళా మరి కొంచెం తెల్లబట్ట కడితే మళ్ళా రానియలేదో ఆ పరిస్థితులు మనకు గుర్తుకొస్తున్నాయి. మరి అట్లా చేయొద్దని హెచ్చరిస్తూ నువ్వు.